హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు మా స్నేహితులం అందరము కలిసి ఆత్మకూరు వచ్చామండి. ఇక్కడ మా స్నేహితురాలు శకుంతల వాళ్ళ ఊరండి ఆత్మకూరు. ఇక్కడ పంచభూత లింగాలు, పంచలింగాలుగా ఇక్కడ 5 లింగాలు ఒకే గుడిలో వెలిసి ఉన్నాయటండి. ఇది చాలా పురాతనమైన దేవాలయం అట. ఇప్పుడు కొత్తగా మళ్ళీ నిర్మించారు. ఆ దేవాలయాన్ని దర్శించుకోవడానికి శ్రావణ మాసంలో సోమవారం కనుక ఈరోజు మార్నింగ్ ఇక్కడికి వచ్చామండి అందరం కలిసి. ఇక్కడ 5 లింగాలు ఆకాశలింగం, జలలింగం, వాయులింగం, వరుణలింగం, తేజోలింగం, ఇట్లా 5 లింగాలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడ మధ్యలింగం దగ్గర కింద బంగారు బావి ఉండేదటండి. బంగారు బావి మీదే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించారట. శివయ్యకి ప్రతిరోజు నిత్యాభిషేకాలు ఉంటాయటండి. సోమవారం మాత్రం ప్రత్యేకంగా పూజలు చేస్తారట. బాగుంది గుడి. చాలాసేపు ఇక్కడే కూర్చున్నాం. మేము మార్నింగే వెళ్ళేసరికి కరెక్ట్గా అభిషేకం టైంకి వెళ్ళామండి. మేము అందరం అభిషేకాలు చేయించుకున్నాము. మా స్నేహితురాలు సరళ మాత్రం చాలా బాగా పాడుతుందండి దేవుడి పాటలు. తను 3 పాటలు పాడింది.
మదదుఃఖ వినాశకలింగం తత్పరమామి సదాశివలింగం దేవమునిత్యప్రకార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందన పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివ సన్నిధౌ శివలోకమవోప్నోత్మి శివేన సమోదతే.
ఇది వాయులింగం.
ఈశ్వర కరుణించరా త్రిభువన నీ లీలా కరుణ చూపరా ప్రణవిల్లితి భోలానాథుడా మంగళమిదిగో మాయిష మా ఆరతి గునురా పరమేశ నీరాజనమిదిగో నీలాకందరా నీ పాదము జగమే ఈశ్వర. కైలాసమున కరుణ తోడ శివమెత్తి ఆడినావు కనికరించగా లింగ రూపమై భువికి తరలినావు గుప్పెడంత నీ గొంతుల కరళము ఏల దాచినావు పొంగుతున్న ఆ గంగనేమో నీ శిఖల ఆపినావు చంద్రవంక తలకెక్కగా రుద్రాక్షమాలలే దాచగా నాగరాజు మెడ చుట్టగా పులి చర్మ వస్త్రమే కట్టగా.
తేజోలింగ మహాదేవ్.
తేజోలింగం ఓంకారమే నీది నామమని జగములన్నీ కొలిచే సోమసూత్రమే నీకు నిత్య అభిషేక ధారణాయే పత్రి బిల్వము పాలు పువ్వులు కోరి పూజ చేసే మూడు కన్నుల శంకర ముదుమారు నిన్నే కొలిచేనురా ద్వైత ద్వంద్వ సంవారక మా దీన బాంధవ రక్షక భస్మాంగరాయ ఓ భాస్కరాయ మా ఆరతి గౌరీ వరుణ శంకర మా గంగాధర ఈశ్వర కరుణించరా త్రిభువననాథుడా లోకాలేలు శంకర నీ నీలాకరుణ చూపరా ప్రణవిల్లితి భోలానాథుడా మంగళమిదిగో మాయిష మా ఆరతి గునురా పరమేశ నీరాజనమిదిగో నీలాకందరా నీ పాదమున.
ఓం హరి ఆం వాజమంత దేవాస్నావి సర్వపాపశోదంతి స్నానముద్రేశమూర్జంత్వానాదేనర్వాగస్మాశ్రేతో ఓం మయమూర్త సంహోర్తోస్తం రావసేజాం
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాలయేషు శుక్లపక్ష్యాం చతుర్థ్యాం వాసరే వాస శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకన్యే విశేష విశిష్టాయాం సుతిథౌ అస్మాకం క్షేమ స్థైర్య విజయ భయ ఆయురారోగ్య ధర్మార్థ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీమాన్ శివాలయ దేవత శ్రీ పార్వతీ సమేత మహాదేవ స్వామి దేవత ప్రీత్యర్థం. అమ్మ గోత్రం
పద్మాక్షి గోత్రం. పద్మాక్షి గోత్రం.
పద్మాక్షి గోత్రభవస్య రమేష్ బాబు నమదేస్య సర్వత్య అరుణామదేస్య వెంకటసాయి నమదేస్య శివకుమార్ నమదేస్య సింధు నమదేస్య సకుటుంబస్య గోత్రభవస్య వృక్షవతి కమలా నమదేశ్య సందీప్ నమదేశ్య శ్రేణ నమదేశ్య శోధన్ శోధన్ నమదేశ్య గోత్రం పాలకే గోత్రభోస్య రవీంద్ర నమదేశ్య రామలక్ష్మణ నమదేశ్య మురళీకృష్ణ నమదేశ్య మౌనిక నమదేశ్య రిషిక నమదేశ్య విహాన్ నమదేశ్య అరుణ్ కుమార్ నమదేశ్య అరవింద నమదేశ్య సకుటుంబస్య పడగశీల గోత్రభోస్య రాజేంద్ర నమదేశ్య సరళ నమదేశ్య అనుదీప్ నమదేశ్య హారిక నమదేశ్య వీరలక్ష్మి నమదేశ్య సకుటుంబస్య శ్రీమాణిశ్రమదేవతాభ్యో నమస్తే అస్మదభ్యో నమస్తే అస్మది.
పడిగశీల గోత్రం. రాజేందర్. సరళ. అనుదీప్. హారిక. వీరలక్ష్మి. శివ శివ శంకర భగవ శంకర శంభో హర హర శివ శివ శంకర భగవ శంకర శంభో శంకర నమో నమో. శూన్యము పాపము ఎరగని మేము ఏ పూలు తేవాలి నీ పూజకు. పుణ్యము పాపము తెలియని మేము ఏ పూలు తేవాలి నీ పూజకు. మీ గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని గంగను తేనాని.
ఇక్కడ కింద బంగారు బావి ఉందట. కింద బంగారు బావి, పైన తేజోలింగం. గుడి చాలా విశాలంగా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ ప్రతి లింగము బ్రహ్మసూత్ర లింగం అండి. బ్రహ్మసూత్రం ఉంది ప్రతి లింగానికి. ఇంకా వెనుక వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత నవగ్రహాలు ఉన్నాయండి. మేము చుట్టూరు కూడా చూసి పచ్చదనం చెట్లతో బాగుంది గుడి. చుట్టూరు చెట్లు, చాలా బాగా ఉంది గుడి, ప్రశాంతంగా ఉంది. ఇంకా మేము దేవుణ్ణి దర్శించుకొని కాసేపు అక్కడే కూర్చొని, ఇక్కడే ఈ ఆత్మకూరులోనే వేణుగోపాల స్వామి టెంపుల్ ఉందండి. ఈరోజు ఆండాళ్ అమ్మవారి తిరునక్షత్రం ఉంది కదండి. మేము గుడికి వెళ్ళేసరికి అక్కడ అమ్మవారికి అర్చన, పూజ, పాటలు అవి చాలా బాగా జరిగిందండి. ఇంకా మేము కూడా అక్కడ చాలాసేపు కూర్చున్నాము. ఇంకా మా సరళ చాలా పాటలు కూడా పాడింది, అక్కడ వారు కూడా పాటలు పాడారు చాలాసేపు. ఈరోజు శ్రావణ సోమవారం మాకు చాలా మంచిగా జరిగిందండి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
ఇంటి దగ్గర మిస్ అయినా అనుకున్నా, ఇక్కడ తీసుకున్నా.
అంతే.
ఇక్కడ ఆండాలి తల్లి, ఎక్కడైనా ఆండాలి
ఒకసారి.
అట్లా మేము.
కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాసలీలలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. వెన్నా మీగడలతోటి గోరు ముద్దలు తినిపించే యశోదను నేను కానురా, అంత నోవు నేను నోయలేదురా, అంత కీర్తి నాకు లేదురా. సంసార సముద్రాన సంతృప్తిని పడలేక ప్రేమ అనే తెడ్డు వేయ.
సింగారాలకే మరుదు కాముని తల్లియట చక్కదనాలకే మరుదు శ్రీ మహాలక్ష్మియట.
అవన్నీ మన చెప్పులు. మనం పోయేదారి.